ఇదిగోండి పసుపు కొమ్ములు అన్నీ మట్టి నుంచి తీసిన తర్వాత అవన్నీ దులిపి ఇలా కడుగుతున్నామండి. ఇలా కడిగి చక్కగా 2-3 సార్లు బాగా కడిగి ఆరబెట్టి,
పసుపు కడుగుతున్నామండి, ఇందులో వేస్తున్నాం.
2-3 సార్లు ఏంటి 4-5 సార్లు కడిగానేమో అండి. మట్టి ఉంటుంది కదా, అవి బకెట్లో వేసాం. ఇక బకెట్ అయినాయండి. బకెట్ అయిన తర్వాత ఈ గుడ్డ మీద వేసి ఆరబెట్టి అవి కట్టర్తో కట్ చేసామండి. నేను కొన్ని కట్ చేసాను, తర్వాత ఈయన కొన్ని కట్ చేశారండి. అలా ఇవన్నీ అలా కటింగ్ చేసి చక్కగా పలచని క్లాత్ మీద వేసి ఆరబెట్టాము. ఆరబెట్టి అలాగా పెద్ద ఎండ కాకుండా మామూలుగా ఆరబెడితే మంచిగా ఉంటుందని వీడియోలో చూసి అలా చేశాను. వారం రోజులు ఆరబెట్టేసరికి బాగానే ఉన్నాయండి, బాగానే వచ్చినాయి, చక్కగా ఆరిపోయినాయండి. ఈ పసుపుకి అయితే ఎక్కువ ఏమీ కష్టపడక్కర్లేదు. ఈ చిన్న కుండీల్లో వేసుకున్నా బాగానే వస్తుంది. మన ఇంట్లో మంచిగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ పురుగులు పట్టడం అటువంటిది ఏమి ఉండదు. చక్కగా మే నెలలో పెట్టుకుంటే డిసెంబర్ నెలలో హార్వెస్ట్ చేసుకోవచ్చు. అంతా బాగుంటుందండి. అలా ఎండబెట్టి ఇదిగో బాగా వడియాల్లాగా అయిపోవాలి. అప్పుడు దాకా రోజు ఎండబెట్టడం, అలా కలియబెట్టడం అలాగే చేసేవాళ్ళు. ఇక పళ్ళెంలో వేసి ఒక రోజు అయితే పెట్టాను. మళ్ళీ మళ్ళీ సరిగా ఆరట్లేదని చెప్పి మళ్ళీ ఒకరోజు ఈరోజు అయితే దీనిలో వేసామండి. గుడ్డ మీద వేసేసాను. వేసేసి మంచిగా
ఇదిగోండి పసుపు ఇలా ఆరిపోయింది, బాగా బాగా ఆరిపోయిందండి, ఎండిపోయింది వడియాల్లాగా.
ఆరాక
ఈరోజు ఆడేద్దాం అనుకుంటున్నాను పసుపు అండి. ఇది ఇంత అయిందండి. ఆడేటప్పటికి ఇంకా మరి ఎంత వస్తుందో చూడాలి. ఇదండి.
ఇదిగోండి పసుపు కొమ్ములు ఇలా కోసి ఎండలో పెట్టినవి బాగా ఆరినవి. ఇదిగో ఆడుతున్నానండి. ఇది కలర్ అయితే ఎలా వస్తుందో చూడాలి. ఇదిగోండి ఇదిగోండి వేస్తున్నాం. వేసి మిక్సీలో వేసుకుందాం అనుకుంటున్నాం. బయట ఇస్తే మళ్ళీ ఎలా ఆడతారో అని చెప్పి నేను నిరుడు కూడా ఇలాగే మిక్సీలోనే వేసేసానండి. నిరుడు కూడా మంచిగా వచ్చింది. కానీ ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ వస్తుందేమో అనుకుంటున్నాను, చూడాలి. మిక్సీలో అయినా బాగానే మెత్తగానే అయిపోతుందండి, బాగుంటుంది. ఆడుతున్నాను, చూడాలి. మంచిగా అలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీలో ఆడేస్తున్నానండి. ఆడేసి మొత్తం అంతా ఒకసారి ఆడేసి గిన్నెలోకి వేసేసుకుని అప్పుడు జల్లెడ పడదామని మొత్తం అంతా కూడా వేసేస్తానండి ఒకేసారి. అప్పుడు జల్లెడ పట్టాక మిరియాలు మళ్ళీ ఆడుకోవచ్చు. అలా అండి, మంచిగా ఆడేసాను. పసుపు ఇలా మంచిగా వస్తుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఈ పసుపు వేయడం కానీ మొక్కలు వేయడం కానీ నాకు అసలు రాదు. కానీ ఎప్పుడూ ఇంట్రెస్ట్ అయితే ఉండేది, మొక్కలను పెంచుకోవాలి, సొంతంగా చేసుకుంటే బాగుంటుందని. కానీ ఇప్పటికైతే ఏదో పైన ఇలా పెంచుకోవచ్చు అనే వీడియోలు అవి చూసి ట్రై చేసాం కదా. ఆకుకూరలు, కాయగూరలు, పాదులు అవి పెట్టి కొంచెం కొంచెంగా అవి కూడా వస్తున్నాయి. ఇది చూసినప్పుడైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ పసుపు అనేది మంచిది, వాడితే మనకి ఆరోగ్యాలకి అది మంచిదని అందరూ చెప్తున్నారు కదండి. మంచి పసుపు తీసుకోవడం వల్ల మంచిదని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్క కుండీలో ఒక్కొక్క కొమ్ము పెట్టుకుంటే అవి వచ్చే కొమ్ములు కాస్త పిల్లలకి జ్వరాలు అవి వచ్చినప్పుడు, ఏదైనా జలుబులు చేసినప్పుడు అరగదీసి ఆ పాలల్లో కలుపుకుని కొంచెం తీసుకుంటే అది చాలా మంచిది అని పెద్దవాళ్ళు చెప్తారు కదా. అలా ట్రై చేయొచ్చు. ఈ వీడియో చేసేది ఎందుకంటే నేను ఎవరైనా ఇలా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేసుకుంటారనే ఉద్దేశంతోటేనండి. అందరూ కూడా ఇలా చేసుకుంటే మనకి మొక్కలు పెంచడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది. అది చెప్తే అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ చేసేవాళ్ళకే తెలుస్తుందండి. అది చాలా కష్టం. వీళ్ళు ఈ 100 రూపాయలు పెడితే కేజీ వస్తుంది, లేకపోతే ఈ 200 పెడితే ఇంత పసుపు వస్తుంది అనుకుంటారు. కానీ అందులో ఏమి కలుపుతున్నారో తెలియదు.
పసుపు అలా ఆడుకున్న తర్వాత బాగా జల్లిడి పెట్టి జల్లిస్తే
అదండి, ఇగో ఒకసారి జల్లిడి పట్టేసుకుని మళ్ళీ ఇంకొకసారి పట్టుకోవాలి.
ఇలా వస్తుందండి.
మళ్ళీ అదే పసుపుని ఇంకొకసారి పట్టుకోవాలన్నమాట అండి. ఇంకొకసారి జల్లించుకుని అంటే బాగా మెత్తగా వచ్చింది.
ఇదిగోండి మా మిద్దె తోటలో వచ్చిన పసుపు కొమ్ములకి పసుపు మిక్సీలోనే ఆడాను.
అదండి, ఉంటానండి.
వారం రోజులు ఎండబెట్టవలసి వచ్చింది. మంచిగా అయ్యిందండి. ఇదిగోండి అత్తయ్య, ఇదిగో పసుపు, మన మిద్దె తోటలో వచ్చిన పసుపు కొమ్ములు.
బాగుందమ్మా, బాగుంది, చాలా బాగుంది.
11 కుండీల్లో వేసాను, ఇలా వచ్చింది.
బాగుంది, చాలా బాగుంది రంగు అది.
ఇది ఇలా వచ్చింది. ఇదండి మా పసుపు. ఉంటానండి.